ఎగటేస్తుంది.
నిజాంసాగర్ రైతులకు సంక్రాంతికి రైతు భరోసా విడుదల చేయనున్నట్లు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన శుక్రవారం జుక్కల్ నియోజకవర్గంలోని నిజాంసాగర్ ప్రాజెక్టు యాసంగి పంటలకు సాగునీరు విడుదల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన జుక్కల్ నియోజకవర్గంలోని సాగునీటి ప్రాజెక్టులను ఉద్దేశించి మాట్లాడారు. రైతులకు నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మాణం త్వరగా పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామని రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కామారెడ్డి జిల్లా నిజాంసాగర్ ప్రాజెక్టు ఆయకట్టు రైతులకు సాగునీరు విడుదల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని నీటిని విడుదల చేశారు. ముందుగా నిజాంసాగర్ ప్రాజెక్టు రూపకర్త నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. నిజాంసాగర్ ప్రాజెక్టు దేశ చరిత్రలో గొప్పది. వందేండ్ల ప్రాజెక్టుకు చెక్క చెదరకుండా ఉందని, దేశం గర్వించే విధముగా నిర్మించిన ఆనాటి నిజాం ప్రభుత్వం పనితీరు కొనియాడారు.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం మేము ఇరిగేషన్ మీద సుమారు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఈ సంవత్సరం ఇరిగేషన్ క్యాపిటల్ వర్క్స్ మీద పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి మీడియా మిత్రులు, ఇక్కడున్న రైతులందరూ కూడా మీరు ఒక విషయం గమనించాలి. ఈ వానాకాలం పంట ఇప్పుడు ఇప్పుడే పూర్తయిన వానాకాలం పంట, దీంట్లో మేము కాళేశ్వరం బ్యారేజెస్ నుంచి ఒక్క చుక్క నీళ్ళు కూడా తీసుకోలేము. అంటే మేడిగడ్డ నుంచి కానీ అన్నారం, సుందిల మూడు బ్యారేజీల నుంచి కూడా, ఎందుకంటే డ్యామేజ్ అయినాయి కాబట్టి గేట్లు ఎత్తేసి నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అంటే జాతీయ స్థాయి experts, National Dam Safety Authority వాళ్ళు అక్కడ నీళ్లు స్టోర్ చేస్తే ఇది ప్రమాదకరం, అందుకోసం స్టోరేజ్ చేయొద్దు అని లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం సంస్థ ఎన్డిఎస్ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చింది. ఆ సలహా మేరకు మేము ఒక్క చుక్క నీళ్లు కూడా కాళేశ్వరం కింద మూడు బ్యారేజెస్ కింద స్టోర్ చేయలేదు. కాళేశ్వరం కింద ఉన్న ఆ మూడు బ్యారేజెస్లో నీళ్లు స్టోర్ చేయకున్నా, కాళేశ్వరం నీళ్లు ఉపయోగించకున్నా, ఒక్క చుక్క కూడా ఉపయోగించలేదు. ఉపయోగించకున్నా ఈ వానాకాలం పంటలో భారతదేశంలో అతి ఎక్కువ వరి పంట, ఎక్కువ ఎకరేజ్ ఈసారి పండింది. కాళేశ్వరంలో ఒక్క చుక్క నీళ్లు వాడకుండా అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించిన ఘనత మన వరి రైతులని, వాళ్ళని మేము సల్యూట్ చేస్తున్నాం. అదేవిధంగా సుమారు ఈ అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో పండిన నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల విషయంలో పండించిన రైతుల సంఖ్య సుమారు నలభై లక్షల మంది రైతులు. మీరు మీడియా మిత్రులు, మీకు అవగాహన ఉంటుంది కాబట్టి ఒక విషయం చెప్తున్నా. ఈ రైతులకి మేము ముందు ప్రకటించినట్టుగా, నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా కాబట్టి, అటేమో పంట పండడంలో అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చాలా సిస్టమేటిక్గా మెటిక్యులస్గా పనిచేస్తూ, మరి వర్షాలు కూడా మంచి మంచిగా పడడం, ఇరిగేషన్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ మంచిగా పనిచేయడంతో రికార్డు స్థాయిలో పంట పండింది. పండిన పంటని ప్రతి గింజకి ఎంఎస్పితో కొనుగోలు చేయాలని ఎన్నడూ లేనన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ తెరిచినాం. ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి మ్యాన్ పవర్ ఇచ్చినాం, మ్యాన్ పవర్కి ట్రైనింగ్ ఇచ్చినాం, దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసినాం. ఏ విధంగా నిధులు కూర్చుకున్నాం అంటే రైతులకి ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ధాన్యం పంపిన మూడు నాలుగు రోజుల్లో వాళ్ళకి పైసలు వాళ్ళ అకౌంట్లో పడేటట్టు మేము చర్యలు తీసుకున్నాం.